ఏం చేస్తుంటారు మీరు?
కాపని అవునండి.
టైం పని చేస్తుంటారు. ఎలా ఉంది పనులు? ఎలా ఉన్నాయి?
పనులు ఎలా ఉన్నాయండి? అతి కష్టంగా ఉన్నాయండి పనులు. ఏముందండి?
ఉమ్. ఉంటున్నాయా?
ఏమున్నాయండి? తక్కువ అండి పనులు.
ఎందుకని?
ఏమండి ఎందుకనంటే ఏమండి, పనులు ఆగిపోయండి ఎక్కడికి అక్కడ.
ఉమ్. అంటే ఇసుక లేక?
ఇసుక లేక కదండి మరి, ఇసుకే కదండి మెయిన్.
ఉమ్.
ఇసుక ఒకటండి, సిమెంట్లు రేట్లు పెంచేసాడండి.
ఉమ్.
ఈ పక్క వాళ్ళు అటువంటి ఇల్లు ఏం కట్టుకుంటాడండి?
ఉమ్. మరి ఈసారి ఎలక్షన్స్ మొదలవుతున్నాయి కదా, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఎవరికి వేద్దాం ఓటు మీరు?
పవన్ కళ్యాణ్కి వేద్దాం సార్.
పవన్ కళ్యాణ్ గారు. ఎందుకని ఆయన మీద ఆయనకి ఎందుకు వేస్తారు?
ఎన్ని సార్ చూద్దామనండి ఆయన్ని.
ఈసారి చూద్దామని. ఎలా ఉంది ఐదు సంవత్సరాలు జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
పరిపాలన ఏముందండి, ఇంకోండి ఒకటి పెట్టి ఒకటి ఆఫ్ చేసేస్తున్నారు కదండి. ఇసుక ఆఫ్ చేస్తే మాకు పనులు ఉండవండి.
ఉమ్.
సిమెంట్ పేరు అయిపోతే పక్క వాళ్ళు అటు పని చేయించుకోండి, మాకు పనులు ఏం జరుగుతాయండి?
ఉమ్.
పనులు ఉండవు కదా సార్.
మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి వస్తున్నారు కదా, ఆయనతో కలిసి వస్తే మంచిదా, సింగిల్ గా వస్తే మంచిదా?
కలిపి వచ్చినా ఒకటే, సింగిల్గా వచ్చినా ఒకటే అవుతుంది కదా సార్.
ఉమ్.
ఏదన్నా ఒకటే అండి, మాకు మాత్రం పనులు కలిగించాలండి.
ఉమ్.
అన్నీ డబుల్ డబుల్ ఆ అద్దెలు పెరిగిపోయిన అన్నీ పెంచేసారండి.
ఉమ్.
ఇంకేముందండి, అంతే సార్.
అంతే. ఏదేమైనా సరే కళ్యాణ్ గారికి మీరు ఓటేసి గెలిపించుకుంటారు.
కళ్యాణ్ గారికి కల్పిస్తాం సార్.
ఎంత మెజార్టీ వస్తుంది అంటారు సార్?
ఏమో మరి అలా మనకు తెలియదండి, మా కుర్రోళ్ళు బ్యాచ్ ఎక్కువ కదండి, కుర్రోళ్ళు పెట్టండి.
ఆ. ఆయన అడిగారు చేతులారా నాకు కావాలి మెజార్టీ కావాలి, లక్ష మెజార్టీ కావాలని అడిగారు ఆయన పిఠాపురం నుంచి. ఏమిస్తారా?
చేపిస్తాండి డెఫినెట్గా అండి.
డెఫినెట్గా. ఓకే. ఎలా ఉంది సార్ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారి పరిపాలన బాగుందండి బాబు.
ఆ.
చేస్తా పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం మేమంతా పవన్ కళ్యాణ్ గారికి వేస్తామండి.
ఉం? పవన్ కళ్యాణ్ గారు ఈసారి పిఠాపురం నుంచి చేస్తున్నారు కాబట్టి వేస్తానంటారు.
వేస్తాం.
ఏంటి ఆయన మీద నమ్మకం ఏంటి మీకు?
ఏ నమ్మకం ఏంటండి మరి, వర్గ ఫీలింగ్ కానీ వెయ్యాలి, అది వర్గ ఫీలింగే వెయ్యాలండి.
ఉమ్, ఉమ్. వర్క్ ఫీలింగ్తో చేస్తానంటారా?
ఆయన ఏమైనా చేస్తాడని మరి కాపులకి ఏదో కొంత కొంత ఏదో చేస్తాడని.
ఆ. ఎలాంటి మనిషి అంటారు ఆయన? మంచి మనిషేనా?
మంచిదండి, మంచివాడే.
ఉమ్? అది ఇటువైపు తిరిగారా ఎప్పుడైనా ఆయన?
ఆయన తిరగలేదండి పెద్ద ఎక్కువగానే
తిరగలేదు. కానీ ఆయన ఆయన మీద మీకు నమ్మకం ఉంది.
ఉంది ఉందండి.
ఉం? ఎవరికి వేసారు లాస్ట్ టైం ఓటు? ఎవరికి వేశారు?
మొన్నైతే జగన్కే వేసామండి.
ఉం. మరి ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ గారికి వేస్తారా?
వేస్తాం వేస్తాం కంపల్సరీగా.
ఎంత ఎంత మెజార్టీ వస్తుంది అంటారు?
ఎంత అంత వస్తుందండి మెజార్టీ, వస్తుంది వస్తుందండి.
మెజార్టీ అయితే వస్తుంది, ఆయనకి వేస్తారు. సరే, మేము మరి ఎలక్షన్స్ మొదలవుతున్నాయి కదా, ఎవరికి వేస్తారు ఈసారి ఓటు?
ఎవరు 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 అప్పుడు కొలిది ఎవరంటే వాళ్ళేండి, మనం ఏం చెప్పలేం.
ఉం. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు, మరి ఈసారి ఏమన్నా ఆయనకు ఒక అవకాశం ఇస్తారా?
చేస్తామండి.
ఉం? పవన్ కళ్యాణ్ గారికి వేస్తారా? ఎందుకని అంటే ఆయన తెలుసా మీకు? చూసారు ఎప్పుడైనా మీరు ఆయన్ని?
చూడటం ఎవరో అనుకుంటామండి, ఎప్పుడు చూడలేదు.
ఉం. ఉం. మరి ఆయన తెలుగుదేశంతో పాటు చంద్రబాబు నాయుడుతో పాటు కలిసి వస్తున్నారు కదా, ఆయనతో పాటు మంచిదేనా, ఒంటరిగా రమ్మంటే బాగుంటుందా?
మనకి అవి ఏం తెలియవండి, మనం చదువుకోలేదు చదువుకోలేదు కదా.
ఉం. ఏదైనా ఆయనకైతే ఓటేస్తారు ఈసారి. చదువుకోలేదు. వీళ్ళు ఇంతకుముందు జగన్ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది మీకు?
జగన్ జగన్ గారి పరిమాణం అంటే మనకేమీ లేదండి.
ప- మీకు పథకాలు ఏమైనా అందినాయా మీకు?
ఏవో పెన్షన్
పెన్షన్ వచ్చిందా? ప్రతి నెల వస్తుందా? ఉం? ఓకే, ఈసారి మరి ఎవరికి వేస్తారా? అయ్యి
ఏం ఇంకా ఏం అనుకోలేదు.
ఉం.
అలా మనం అలా అనకూడదు కదండి, వాళ్ళకెత్తాం వీళ్ళకెత్తాం అనకూడదు.
ఉం.
అది మనం ఇది లేదు అది లేదు, మన సొంత ఇల్లు లేదండి.
కొత్త పార్టీ పవన్ కళ్యాణ్ గారు కదా, మరి ఆయనకు ఒక అవకాశం ఇస్తారా అంటున్నా.
వేస్తామండి.
వేస్తారు. ఉం? పనులు ఉంటున్నాయా మీకు?
పనులే సరిగ్గా
ఉం. ఎందుకనండి?
జగన్ గారు ఎక్కడి నుంచి ఇసుక అయ్యే కొరువు వచ్చేది.
ఇసుక గట్టా కరువు వచ్చింది పనులు
ఉంటున్నాయా? ఆయన ఇవ్వడం కదా మామూలుగా అసలు పనులు ఎలా ఉంటున్నాయి మీకు చెప్పండి.
పనులే పెద్ద ఇదిగా ఉంటలేదండి.
ఉమ్. అంటే ఇసుక లేకపోవడం వల్ల లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇసుక రేట్ ఎక్కువైపోయింది కదా బాగానే, కానీ ఊరికే తెచ్చుకోలేకపోతున్నారు రైతు ఓనర్లు కూడా నాకు.
ఉమ్.
కానీ పనులు ఉంటలేదు.
ఉమ్. మీకు పథకాలు ఏమైనా అందుతున్నాయా జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడు?
ఏమీ లేదండి, ఏం పథకాలు ఏం లేవు.
పథకాలు ఏమి అందలేదు. అంటే ఏంటి, మీకు పెన్షన్ వచ్చి తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంట్లో?
పింఛనీళ్ళు గట్రా తీసుకునే వాళ్ళు ఎవరు లేరండి.
ఎవరు లేరు. ఎలా ఎలా అనిపించింది సార్ ఈ ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగోలేదండి ఆయన పరిపాలన,
ఉమ్. అంటే ఏ రకంగా బాగాలేదు అంటారు?
మాకు బాగా లేదంటే
మీకు బాగాలేదు. మరి ఈసారి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు.
బొబ్బల మెజార్టీ మీద గెలిపిస్తాం, మెజార్టీ మీద.
ఉమ్? అంటే మీ మీ వారాన్ని మీకు గెలిపిస్తానంటున్నారా? ఆయన మీద ఏమైనా మీకు నమ్మకం ఉందా ఈ మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని?
అతను ఆయన వస్తే అభివృద్ధి చెందుతుంది.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు కానీ వస్తే అభివృద్ధి చెందుతుంది.
ఉమ్.
ఒక సీఎం అయ్యి అయినా ఇక్కడ పెట్టాడంటే మరి అభివృద్ధి చెందకుండా ఎలా ఉంటుందండి?
ఉమ్.
అభివృద్ధి చెందుతుంది,
ఉమ్. ఏదేమైనా సరే ఈసారి గవర్నమెంట్ మారుతుంది అంటారు.
మారుతుందండి, కంపల్సరీ మారుతుంది.